ఆనందభైరవి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆనందభైరవి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి అంటూ ఉంటే, ఆనందభైరవి గారు, నేను సరోజినీ రావు మాట్లాడుతున్నాను, స్టాండర్డ్ స్టీల్ కంపెనీ ఎండీనండి. Made in heaven marriage bureau వాళ్ళు మీ అమ్మాయి ఫోటో మీ కాంటాక్ట్ నెంబర్ పంపించారండి అని సరోజినీ రావు చెప్తూ ఉంటే, ఓ మ్యారేజ్ బ్యూరో వాళ్ళు మీ అబ్బాయి ఫోటో కూడా మాకు పంపించారండి అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. సో నైస్, అన్నీ మాట్లాడుకొని మీకు ఓకే అయితే ఒకరోజు మనం కలుద్దామండి అని సరోజినీరావు చెప్తూ ఉంటుంది. నేను మీ అబ్బాయి ప్రొఫైల్ చూశానండి, ఎవ్రీథింగ్ ఓకే అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. మేము ఇంకా మీ అమ్మాయి ప్రొఫైల్ని సరిగ్గా చెక్ చేయలేదండి, ఆనందభైరవి గారి కూతురు అనేసరికి వెనక ముందు ఆలోచించకుండా మీకు ఫోన్ చేసేసాను. సొసైటీలోనూ గౌరవ మర్యాదల్లోనూ ఎందులోనూ మీరు మాకు తీసిపోరు, అందుకే మీ అమ్మాయిని మా కోడలుగా ఎప్పుడు చేసుకుందామా అని ఆసక్తితో నేను మీకు ఎగ్జైట్మెంట్గా ఫోన్ చేశానండి అని సరోజినీరావు చెప్తూ ఉంటుంది. ఓకే అండి, అమ్మాయి అబ్బాయి మ్యాచింగ్ బాగుంటుందని నాకు అనిపిస్తుంది అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. మీరు చెప్పింది కరెక్ట్ అండి, మీకు ఓకే అయితే రేపు మేము మీ ఇంటికి వస్తాము అని సరోజినీరావు చెప్తూ ఉంటుంది. మీరైతే ప్రోగ్రామ్ ఫిక్స్ చేసేసుకోండి అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. Thank you thank you so much అండి అని చెప్పి సరోజినీరావు చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇక అప్పుడే రాజేశ్వరరావు ఆనంద దగ్గరకు వచ్చి, ఆనంద ఫోన్లో ఎవరు, ఏదో మ్యాచ్ అంటున్నావు అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. రేపు మన లహరిని చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారండి అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. సడన్గా ఇదేంటి ఆనంద అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. నేను సడన్గా ఏమీ చేయనని మీకు తెలుసు కదండి, నేను ఎప్పటి నుంచో లహరికి మ్యాచెస్ చూస్తూనే ఉన్నాను, కాకపోతే ఈ కాల్ మాత్రం అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇక లహరికి పెళ్లి చూపులు అనటంతో లహరి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఈ పెళ్లి చూపులు లహరికి ఇష్టం లేనట్టున్నాయి, అందుకే ఫేస్ అలా పెట్టింది, దీన్ని నేను క్యాష్ చేసుకోవాలి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే లీలావతి ఆనంద దగ్గరకు వచ్చి, ఆనంద పెళ్లి వాళ్ళు ఎవరు, మనకు తెలిసిన వాళ్ళేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సొసైటీలో మంచి పేరు హోదా ఉన్నవాళ్ళక్క, standard steel company M D Sarojini Rao గారు రేపు ఉదయం లహరిని చూసుకోవడానికి వస్తున్నారక్క అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. లహరి కంగ్రాచులేషన్స్, ఏంటి పెళ్ళనగానే ఎవరైనా సిగ్గుపడతారు, నువ్వేంటి టెన్షన్ పడుతున్నావు, నీకు ఈ పెళ్లి ఇష్టం లేదా అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఏంటి లహరి అలా ఉన్నావు అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదమ్మా అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. ఇష్టం లేదంటే అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అంటే అమ్మా నా స్టడీస్ ఇంకా పూర్తవ్వలేదు కదా అని లహరి చెప్తూ ఉంటుంది. టూ మంత్స్లో స్టడీస్ పూర్తవుతాయి కదా, ఇంకేంటి ప్రాబ్లం అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. ఎగ్జామ్స్ అయిపోతే వెంటనే పెళ్లి చేసుకోవాలమ్మా అని లహరి అడుగుతూ ఉంటుంది. చేసుకోవాలి అని ఆనంద చెప్తుంది. ఆనంద, లహరికి ఏం వయసుందని అప్పుడే పెళ్ళని తొందరపడుతున్నావు అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఆడపిల్లను పెళ్లి వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేసి పంపించేయాలండి, లేకపోతే పార్టీలంటూ పబ్బులంటూ హోటళ్ల చుట్టూ రెస్టారెంట్ల చుట్టూ తిరిగి అత్తారింటిని కంపు కంపు చేస్తారు.
లహరి విషయంలో అలా జరగటానికి వీల్లేదు, అందుకే లహరికి పెళ్లి చేసేయాలి అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు లహరి ఒంటరిగా కూర్చొని, అమ్మేంటి ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చింది, అప్పుడే నాకు పెళ్ళేంటి, కొన్ని రోజులు ఎంజాయ్ చేయొద్దా? అయినా నేను పెళ్ళంటూ చేసుకుంటే ప్రకాష్ని కదా పెళ్లి చేసుకోవాల్సింది, వేరే వాళ్ళని చూస్తే మాత్రం నా మనసు ఒప్పుకుంటుందా ఏంటి? ప్రకాష్ అంటే నాకు ఇష్టం కదా, ప్రకాష్ నా మనసులో ఉన్నాడు కదా అని లహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. అనన్య దూరం నుంచి లహరిని చూసి పెళ్ళనేసరికి పాపం పిట్ట గిలగిలా కొట్టుకుంటుంది, దీన్ని నేను క్యాష్ చేసుకోవాలి, ఆనంద భైరవి ఉమ్మడి కుటుంబాన్ని తల దించుకునేలా చెయ్యాలి అని అనన్య మనసులో అనుకొని, లహరి ఏంటి అలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వదిన అని చెప్పి లహరి అనన్యను హగ్ చేసుకుంటుంది. రేపో మాపో పెళ్లి కూతురు అవబోతున్నావు, ఎందుకు అంతలా బాధపడుతున్నావు అని చెప్పి అనన్య లహరిని అడుగుతూ ఉంటుంది. నువ్వు కూడా ఏంటి వదిన, ఇందాక నేను ఈ పెళ్ళంటే ఇష్టం లేదని అమ్మకు చెప్పాను కదా అని చెప్పి లహరి అంటూ ఉంటుంది. తరువాత నువ్వు సైలెంట్ అయితే కాంప్రమైజ్ అయ్యావేమో అనుకున్నాను అని అనన్య చెప్తూ ఉంటుంది. వదిన, ఈ సమయంలో నన్ను కాపాడేది నువ్వే, ప్లీజ్ వదిన, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, ఈ పెళ్లి చూపులు ఎలాగైనా ఆగిపోయేలా చెయ్యి వదిన అని లహరి అంటూ ఉంటుంది. పిచ్చి మొహందాన, ఈ కాన్సెప్టే నాదే అని అనన్య మనసులో అనుకుంటుంది. ఏంటమ్మా లహరి నన్ను అడుగుతున్నావు, అసలే కొత్త కోడల్ని శరణ్య చేసిన పనికి కోడలంటేనే అందరూ కూడా కొరివిలాగా చూస్తున్నారు. ఇలాంటి సమయంలో నేను కుక్కిన పేన్లా పడుండటం తప్ప ఏం చేయగలను చెప్పు అని అనన్య లహరితో చెప్తూ ఉంటుంది. మరోవైపు దర్శన్ శరణ్యకు ఫోన్ చేస్తాడు. ఆయన ఫోన్ చేస్తున్నారు అని శరణ్య కంగారు పడుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. డివోర్స్ నోటీస్ మీద సంతకాలు పెట్టావా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. పెట్టలేదు అని శరణ్య చెప్తుంది. ఏ ఎందుకు పెట్టలేదు? కరెంటు పోయినప్పుడు విసునకర్రలా విసురుకోవడం కోసం కాదు నీకు ఆ కాగితాలు పంపించింది. మర్యాదగా సంతకం పెట్టు, లేదంటే నేనేం చేస్తానో నీకే తెలీదు అని దర్శన్ శరణ్యకు వార్నింగ్ ఇచ్చి ఫోన్ కట్ చేస్తాడు. శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గీత శరణ్య దగ్గరకు వచ్చి ఫోన్ చేసింది ఎవరమ్మా, అల్లుడు గారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, డివోర్స్ నోటీస్ మీద సంతకాలు పెట్టమని బలవంతం చేస్తున్నారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. అల్లుడు గారు ఎంత కోపంగా మాట్లాడినా నువ్వు డివోర్స్ నోటీస్ మీద సంతకాలు పెట్టకు శరణ్య, నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకోకమ్మా అని గీత శరణ్యకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శరణ్య ఏడుస్తూ కూర్చుంటుంది. ఇక మరోవైపు లహరిని పెళ్లి కూతురుగా లీలావతి రెడీ చేస్తూ ఉంటుంది. కుందనపు బొమ్మలా ఉన్నావమ్మా, నా దిష్టే తగిలేలా ఉంది అని లీలావతి అంటూ ఉంటే ఆనంద లీలావతి దగ్గరికి వస్తుంది. లహరి చాలా బాగుంది కదా ఆనంద అని లీలావతి అంటూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి లహరి నీ ఒళ్ళనే పెరిగింది కదక్క, లహరిని నువ్వే దగ్గరుండి రెడీ చేశావు అందుకే అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. సరే నేను నిజంగా అందంగా రెడీ చేశావు అక్క అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక పెళ్లి వాళ్ళు రావటం, లహరిని చూసుకోవటం, ఓకే చెప్పటమే ఆలస్యం ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది.
అవునక్క, కింద అరేంజ్మెంట్స్ అన్నీ రెడీగా ఉన్నాయో లేవో చూద్దాం పదా అని చెప్పి ఆనంద లీలావతి ఇద్దరు కూడా కిందికి వస్తారు. అప్పటికే అనన్య అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుంది. అమ్మ ఆనంద, అంతా బాగానే ఉంది, పెళ్లి వాళ్ళు ఇంకా రాలేదేంటి అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. వాళ్ళు బయలుదేరారంట బావగారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఎందుకైనా మంచిది, వాళ్ళకు ఒకసారి ఫోన్ చేయి ఆనంద అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి సరోజినీ రావుకు ఫోన్ చేస్తుంది. సరోజినీరావు గారు ఎక్కడి వరకు వచ్చారు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. మేము రావట్లేదండి అని సరోజినీరావు చెప్తూ ఉంటుంది. ఎందుకండి, మీరే నిన్న వస్తానని ఫోన్ చేశారు కదా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నేను మీ సంబంధం ఖాయం చేసుకోవాలనుకుంది మీ కుటుంబ గౌరవం పరువు మర్యాద చూసండి అని చెప్పి సరోజినీరావు చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మా కుటుంబ పరువు గౌరవ మర్యాదలకు ఏం తక్కువైందండి అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అదేంటండి అలా అడుగుతున్నారు, మీ కుటుంబం గురించి సొసైటీలో ఏం మాట్లాడుకుంటున్నారో మీకు తెలీదా అని చెప్పి సరోజినీరావు అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడుకుంటున్నారండి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. శరణ్య అంటే మీ కోడలేనా? మీ కోడలు శరణ్య నోటితో చెప్పలేని మాటలు ఎన్నో మీ అబ్బాయి గురించి లెటర్లో రాసి ఇల్లు వదిలి వెళ్ళిపోయిందంట కదండి. అలాంటి గౌరవ మర్యాదల గురించి చెప్పుకునే వాళ్ళు ఉండరా ఏంటండి అని సరోజినీరావు అంటూ ఉంటుంది. అందుకేనండి మేము ఈ సంబంధాన్ని క్యాన్సిల్ చేసుకున్నాము. మాకు గౌరవ మర్యాదలు ఉన్న కుటుంబం నుంచి కోడలు కావాలండి అని సరోజినీరావు చెప్తూ ఉంటుంది. ఇక సరోజినీరావు ఆ మాట అనటంతో ఆనంద భైరవి షాకింగ్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి ఫోన్ కట్ చేస్తుంది. చూసావా ఆనంద, శరణ్యను నువ్వు ఇంకా కూడా మంచిదే అంటావు. శరణ్య చేసిన పని వల్ల మన లహరి పెళ్లి కూడా ఆగిపోయింది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఇదంతా లహరి దూరం నుంచి చూస్తూ, శరణ్య వదిన నువ్వంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు, కానీ నువ్వు చేసిన పని వల్ల ఈరోజు నా పెళ్లి క్యాన్సిల్ అయింది, నాకు సంతోషంగా ఉంది అని లహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంటి పరువు పోయిన తర్వాత ఇంకెవరు మీ అమ్మాయిని చేసుకుంటామని వస్తారు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. అత్తయ్య గారు మీరు కాసేపు ఆగుతారా అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. అవును ఆనంద, శరణ్య చేసిన పని వల్లే మన కుటుంబ గౌరవం మర్యాద అనేవి పోయినవి అని చెప్పి రాజేశ్వరరావు కోటేశ్వరరావు చెప్తూ ఉంటారు. ఇప్పుడు మనమంతా ఆలోచించాల్సింది లహరి పెళ్ళి ఆగిపోవటం గురించి కాదు, ఈ పెళ్లి ఆపాలని ప్రయత్నం చేసింది ఎవరా అని అని రోహిత్ అంటూ ఉంటాడు. ఇంకెవరు మొగుడు, నేనే ఈ పెళ్లి ఆపాలని చూసింది అని చెప్పి అనన్య జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అనన్య సరోజినీ రావుకు ఫోన్ చేసి శరణ్య చేసిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఆనంద భైరవి, నేను ఈ ఇంట్లో ఉన్నంత కాలం ఈ ఇంట్లో శుభకార్యం జరగనివ్వను, శనీశ్వర్లాగా ఈ ఇంటిని పట్టి పీడిస్తాను, ఇక నీ గౌరవం మర్యాద పచ్చడి అయిపోయినట్టే అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విశ్వనాథం ఆనందకు ఫోన్ చేస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.